నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం.
వేరుశనగ విత్తుల కోసం నెలకొన్న డిమాండ్, ఎగబాకుతున్న ధరలు. యాసంగి సేద్యం కోసం మహారాష్ట్ర, కర్ణాటక వేరుశనగ విత్తులకు డిమాండ్ కొనసాగుతున్నందున ధర ప్రతి క్వింటాలకు ఐదు వందల నుండి ఆరు వందలు వృద్ధి నమోదైందని వాణిజ్య వర్గాలు తెలిపాయి. ఈ ఏడాది మార్చ్ జూన్ మధ్యకాలంలో దేశంలోని వేరుశనగ ఉత్పాదక ప్రాంతాలలో రైతులకు లాభసాటి ధరలు లభ్యమైనందున ప్రస్తుత రబీ మరియు రాబోయే యాసంగి సేద్యం విస్తృతంగా విస్తరించనున్నట్లు సంకేతాలు అందుతున్నాయి. ఈ ఏడాది దేశంలో ఇప్పటి వరకు రబీ సేద్యం తగ్గినప్పటికీ ప్రస్తుతం లభ్యమవుతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని సేద్యం భారీగా విస్తరించే అంచనా వ్యక్తమవుతున్నది. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ, మౌరానీపూర్, లలిత్పూర్ మరియు పరిసర ప్రాంతాలలోని అన్ని మార్కెట్లలో కలిసి అరవై వేల బస్తాల కొత్త వేరుశనగ రాబడిపై ఐదు వేల నాలుగు వందల నుండి ఆరు వేల ఒక వంద మరియు గుజరాత్లోని అన్ని మార్కెట్లలో కలిసి ఒక లక్ష తొంభై ఐదు వేల బస్తాలు ఐదు వేల రెండు వందల యాభై నుండి ఏడు వేల రెండు వందల యాభై ధరతో వ్యాపారమవుతుండగా, ఇందులో జీ ట్వంటీ రకం సరుకు ఆరు వేల ఎనిమిది వందల నుండి ఏడు వేల రెండు వందల యాభై, మీడియం ఆరు వేల రెండు వందల యాభై నుండి ఆరు వేల ఐదు వందలు, సాధారణ రకం ఐదు వేల తొమ్మిది వందల నుండి ఆరు వేల రెండు వందలు, హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ పదివేల రెండు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ ఏడు వేల ఏడు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేల మూడు వందలు, టీజే ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల మూడు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల మూడు వందలు, జీ ట్వంటీ యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల ఎనిమిది వందలు, నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేలు, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ తొమ్మిది వేల మూడు వందలు, ముప్పై ఐదు నుండి నలభై కౌంట్ తొమ్మిది వేల నాలుగు వందలు మరియు ముంద్రా డెలివరీ యాభై నుండి అరవై కౌంట్ ఎనిమిది వేల ఎనిమిది వందలు, నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేలు, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ తొమ్మిది వేల రెండు వందల యాభై. రాజస్థాన్ సరుకు యాభై నుండి అరవై కౌంట్ తొమ్మిది వేల రెండు వందలు, నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేల నాలుగు వందలు, ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు కౌంట్ తొమ్మిది వేల ఆరు వందల యాభై. జావా ఎనభై నుండి తొంభై కౌంట్ పదివేల ఒక వంద, యాభై నుండి అరవై కౌంట్ పదకొండు వేల నాలుగు వందలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని మందసోర్, నీమచ్ మరియు ఇతర మార్కెట్లలో కలిసి ఒక లక్ష యాభై వేల బస్తాల వేరుశనగ రాబడిపై ఎండు రకం నాణ్యమైన సరుకు ఆరు వేల ఐదు వందల నుండి ఆరు వేల ఏడు వందల యాభై, మీడియం ఆరు వేల రెండు వందల నుండి ఆరు వేల నాలుగు వందల యాభై, సాధారణ రకం ఐదు వేల తొమ్మిది వందల నుండి ఆరు వేల రెండు వందలు, హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల ఐదు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పదివేల నాలుగు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని బికనీర్, జోధ్పూర్, మెడతా మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ఒక లక్ష తొంభై వేల బస్తాల రాబడిపై ఐదు వేల నాలుగు వందల నుండి ఆరు వేలు మరియు మహారాష్ట్రలోని హిమ్మత్ నగర్లో హెచ్పిఎస్ అరవై నుండి అరవై ఐదు కౌంట్ పదకొండు వేల ఎనిమిది వందల నుండి పదకొండు వేల తొమ్మిది వందలు, తొంభై నుండి నూరు కౌంట్ పదివేల రెండు వందల నుండి పదివేల మూడు వందలు, గుజరాత్ ముప్పై తొమ్మిది సరుకు ముప్పై ఐదు నుండి నలభై కౌంట్ తొమ్మిది వేల నాలుగు వందల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, నలభై నుండి యాభై కౌంట్ తొమ్మిది వేల రెండు వందల నుండి తొమ్మిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో గత వారం ఎనిమిది వేల బస్తాల వేరుశనగ రాబడిపై నాణ్యమైన సరుకు ఆరు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేలు, మడకశిర, ఆదోని లో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ పదకొండు వేల ఐదు వందల నుండి పదకొండు వేల ఆరు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదకొండు వేల ఎనిమిది వందలు, అరవై నుండి అరవై ఐదు కౌంట్ గుజరాత్ రకం సరుకు పన్నెండు వేల నాలుగు వందల నుండి పన్నెండు వేల ఐదు వందలు, బెంగళూరు కోసం పన్నెండు వేల ఏడు వందలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పన్నెండు వేల మూడు వందల నుండి పన్నెండు వేల ఐదు వందలు, యాభై నుండి అరవై కౌంట్ పన్నెండు వేల ఎనిమిది వందల నుండి పదమూడు వేలు, తొంభై నుండి నూర కౌంట్ పదివేల ఎనిమిది వందల నుండి పదకొండు వేలు, కళ్యాణి ఎనిమిది వేల రెండు వందల నుండి ఎనిమిది వేల నాలుగు వందలు. మరియు కర్నూలులో వేరుశనగ రెండు వందల నలభై కిలోలు పదహారు వేలు, నరసారావుపేటలో హెచ్పిఎస్ తొంభై నుండి నూరు కౌంట్ తొమ్మిది వేల ఐదు వందల నుండి పదివేలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదకొండు వేలు, అరవై నుండి డెబ్బై కౌంట్ పన్నెండు వేలు, యాభై నుండి అరవై కౌంట్ పన్నెండు వేల ఐదు వందలు, నూట నలభై నుండి నూట అరవై కౌంట్ ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని బళ్ళారి, చిత్రదుర్గ్, చెల్లేకెరి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి వారంలో యాభై వేల బస్తాల వేరుశనగ రాబడిపై ఆరు వేల నుండి ఎనిమిది వేల ఐదు వందలు, చెల్లేకెరెలో హెచ్పిఎస్ ఎనభై నుండి తొంభై కౌంట్ పదకొండు వేల మూడు వందల నుండి పదకొండు వేల నాలుగు వందలు, డెబ్బై నుండి ఎనభై కౌంట్ పదకొండు వేల ఎనిమిది వందల నుండి పదకొండు వేల తొమ్మిది వందలు, నూరు నుండి నూట ఇరవై ఐదు కౌంట్ తొమ్మిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల ఆరు వందలు, తొంభై నుండి నూరు కౌంట్ పదివేల ఎనిమిది వందల నుండి పదివేల తొమ్మిది వందలు, కళ్యాణి ఎనిమిది వేల రెండు వందల నుండి ఎనిమిది వేల ఆరు వందలు. మరియు తమిళనాడులోని తిరువన్నామలైలో ఎనభై నుండి తొంభై కౌంట్ ఎరుపు రకం పదకొండు వేల ఎనిమిది వందలు, డెబ్బై నుండి తెలుగు పదివేల ఎనిమిది వందలు, దిండిగల్ సరుకు ఎనభై నుండి తొంభై కౌంట్ తొమ్మిది వేల మూడు వందలు. అంతియూరు, శివగిరి, బోతపాడి మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ఎనిమిది వందల బస్తాల వేరుశనగ రాబడిపై ఆరు వేల ఐదు వందల నుండి ఎనిమిది వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.